ఏదైనా పక్షి లేదా జంతువు హఠాత్తుగా ఇంట్లోకి ప్రవేశించినట్లయితే అది దైవిక శక్తి పంపిన సంకేతంగా అర్థం చేసుకోవాలి. ప్రతి పక్షి లేదా జంతువుకు దాని సొంత అర్థం ఉంటుంది. అదేమిటో తెలుసుకుందాం. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. కానీ ఎవరూ దానిని ఇంట్లోకి ఆహ్వానించరు, దానిని పోషించరు. ఇంట్లోకి దాని రాకను కూడా అశుభంగా భావిస్తారు. దీపావళి రోజున మాత్రమే గుడ్లగూబ రాకను శుభప్రదంగా భావిస్తారు. ఎందుకంటే ఆ రోజు లక్ష్మీదేవిని పూజించే రోజు. ఇతర రోజుల్లో గుడ్లగూబ రాక ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. ఇంటికి గుడ్లగూబ వస్తే ఆ ఇంటి పురోగతి కుంటుపడుతుంది. ఇంట్లో నివసించే సభ్యుల మధ్య మనస్పర్ధలు రావచ్చు. ఇంట్లోకి గుడ్లగూబ వస్తే దానికి పరిష్కారంగా ఎర్రటి గుడ్డ తిలకం దానం చేయవచ్చు. కాకి ఇంట్లోకి రావడమంటే శని ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడనే సూచన. ఎందుకంటే కాకి శని వాహనం. కాని శని చెడు కాదు. అయితే ఇది దైవభక్తిని పెంపొందించడానికి భగవంతుని సూచన. కాకి ఇంటి ముందు కూర్చొని చెడు స్వరంతో అరవడం అశుభం. కాకి పదే పదే ఇంట్లోకి ప్రవేశిస్తే మీరు శాంతించాలి. రాబందు. జ్యోతిష్యం ప్రకారం రాబందు ఇంట్లోకి రావడం కూడా అశుభంగా పరిగణించబడుతుంది. రాబందు రాకతో కుటుంబ సభ్యుల ఎదుగుదల ఆగిపోయి పరస్పర ప్రేమ కూడా ముగుస్తుంది. రాబందు ఇంటికొస్తే దానిని తరిమివేసి శాంతి కోసం ప్రార్థించండి. రాబందు చనిపోయిన జీవులను తింటుంది. ఇంట్లోకి ప్రవేశించడం సానుకూల శక్తిని నాశనం చేస్తుంది. ఇది సంపదను కోల్పోతుంది. జీవన వికాసానికి ఆటంకాలు తెస్తుంది. రుద్ర సూక్త పారాయణం చేసి పరిహారం కోసం వెండి నాణాన్ని దానం చేయండి. గబ్బిలం. శిథిలమైన ఇళ్లలో గబ్బిలాలు సంచరించడం మీరు చూసి ఉండవచ్చు. ఇంట్లోకి గబ్బిలం రావడం కూడా ఇల్లు శిథిలావస్థకు చేరుకుంటుందని సూచించవచ్చు. గబ్బిలం పగటిపూట చూడదు కాబట్టి దీనిని రాత్రి పక్షి అని కూడా పిలుస్తారు. ఇంట్లోకి గబ్బిలాలు రావడం వల్ల ప్రతికూల శక్తులు ఆ ఇంట్లో ఉంటాయి. ఆ కారణంగా ఇంట్లో నివసించే ప్రజల జీవితంలో సమస్యలు మొదలవుతాయి. పనిలో అంతరాయం ఏర్పడుతుంది. ఇవి దెయ్యాలలా తలకిందులుగా వేలాడదీయడం వల్ల చెడు వార్తల రాకను కూడా సూచిస్తాయి. శాంతి కోసం నవగ్రహ మంత్రాన్ని పఠించాలి. నవధన దానం చేయవచ్చు. పావురం. పావురాన్ని శాంతి పక్షిగా పరిగణిస్తారు. అయితే మత విశ్వాసాల ప్రకారం ఇంట్లోకి పావురం రావడం చాలా అశుభం. వాటి గూళ్లు కూడా హానికరమైనవిగా పరిగణించబడతాయి. పావురం రాహువుతో సంబంధం కలిగి ఉంటుంది. రాహువు ఉండడం వల్ల ఆ ప్రదేశం పూర్తిగా నిర్జనమైపోతుంది. దానివల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. దీంతో కుటుంబ సభ్యులు కూడా అపజయాలను ఎదుర్కోవాల్సి వస్తుందని భావిస్తున్నారు. శాంతి కోసం శని ఆలయాన్ని సందర్శించాలి. పుష్ప పూజ నిర్వహించండి. గుబ్బి, గిని, పిచ్చుక, చిలుక. చిలుకలను ఇంటి లోపల ఉంచుతారు. గుబ్బలు ఇంట్లోకి బయటికి కదులుతాయి. ఇవి ఇంట్లోకొస్తే ఎలాంటి హాని ఉండదు. అలాగని వాటి నుండి ప్రత్యేకమైన సానుకూల శక్తి ఏదీ ఉద్భవించదు. కానీ చిలుకలను బేసి సంఖ్యలో ఉంచకూడదు, సరి సంఖ్యలో ఉంచాలి. మీ ఇంటి పెద్ద ప్రవేశ ద్వారం మీద గుబ్బలు కూడా ఉండవని గుర్తుంచుకోండి. ఇది ప్రతికూలమైనది.